బీసీ రిజర్వేషన్ల జీవోపై హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలైంది. హౌస్ మోషన్ పిటిషన్ విచారించేందుకు బెంచ్ ఏర్పాటు చేసింది. Chief justice Vijaysen Reddy, justice Abhinandan కుమార్తో బెంచ్ ఏర్పాటు కొనసాగింది. మరి కాసేపట్లో హౌస్ మోషన్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరగనుంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి సవాల్ చేస్తూ హౌస్ మోషన్ పిటిషన్ దాఖలైంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
ఎస్ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం కేటాయిస్తూ ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. ఇటీవల ఆ జీవోని సవాల్ చేస్తూ ఈరోజు మరొకసారి రెడ్డి జాగృతి నేత మాధవరెడ్డి హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ హౌస్ మోషన్ పిటిషన్ పై ఈ రిజిస్ట్రీ ఒక బెంచ్ని, సపరేట్ బెంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. విజయసేన రెడ్డి జస్టిస్ విజయసేన రెడ్డితో పాటు మరోవైపు జస్టిస్ అభినందన్ కుమార్ షావ్లే ఈ ఇద్దరితో కలిపి ఒక డివిజన్ బెంచ్ని ఏర్పాటు చేశారు. మరి కాసేపులోనే తెలంగాణ హైకోర్టు వేదికగా ఈ యొక్క నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంపై హైకోర్టు విచారించే అవకాశం ఉంది. గతంలోనే మాధవరెడ్డి వివిధ కథనాల్లో మీడియాలో వచ్చినటువంటి కథనాలను ఆధారంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా చేసుకుని తాము పిటిషన్ ని విచారించలేమంటూ కూడా మాధవరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ ని Telangana high court chief justice bench Aparesh Kumar bench ఈ పిటిషన్ ని డిస్మిస్ చేయడం జరిగింది. జీవో విడుదల చేసిన తర్వాత మరొకసారి హైకోర్టుని ఆశ్రయించవచ్చు అని గతంలో పిటిషనర్కి సూచించిన నేపథ్యంలో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ జీవోని విడుదల చేస్తూ సర్క్యులర్ జారీ చేసింది కాబట్టి దాన్ని సవాల్ చేస్తూ మాధవరెడ్డి ఈరోజు హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ మరి కాసేపులోనే justice Vijaysen Reddy bench versus justice Abhinandan Kumar Savle bench B C సంబంధించినటువంటి ఫార్టీ టూ రిజర్వేషన్ సంబంధించిన అంశంపై కూడా మరి కాసేపులోనే విచారించిన తర్వాత మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కేటాయిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కోర్టులో మరి ఎలాంటి ఊరట వస్తుందనేది మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు. మరి కాసేపులోనే justice Vijaysen Reddy versus justice Abhinandan Kumar Savle bench B C reservation bill సంబంధించిన అంశంపై జీవోపై కూడా సుదీర్ఘంగా విచారణ చేపట్టే అవకాశం ఉంది. Balaram.
right, thank you Sunil.